Friends, welcome back to our channel. యూరోప్లోని స్వీడన్లో ఖురాన్ దహనం ఘటన కలకలం రేపుతోంది. దీనికి నిరసనగా ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్, పాలస్తీనా దేశాలు ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో ప్రవేశపెట్టిన ఈ తీర్మానంపై సభ్య దేశాలు తమ అభిప్రాయాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో ఖురాన్ దహనం ద్వారా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడిన స్వీడన్పై చర్యలు కోరుతూ పాకిస్తాన్, పాలస్తీనా తీర్మానం ప్రవేశపెట్టి భారత్ మద్దతు కోరాయి. దీనికి స్పందనగా భారత్ మద్దతు ఇవ్వాలని నిర్ణయించింది. మానవ హక్కుల విషయంలో తమ వైఖరికి అనుకూలంగా ఉండటంతో భారత్ ఈ నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో చైనాతో పాటు పలు దేశాలు కూడా పాకిస్తాన్, పాలస్తీనా తీర్మానానికి అండగా నిలిచాయి. దీంతో తీర్మానం 28-12 తేడాతో నెగ్గింది. దీంతో ఐక్యరాజ్య సమితి ఛాంబర్లో హర్షధ్వానాలు వినిపించాయి. సరిహద్దులు, తీవ్రవాదం వంటి అంశాలు పరస్పరం ఘర్షణలు పడుతున్న భారత్, పాకిస్తాన్ తీర్మానానికి మద్దతు ఇవ్వడంపై సభ్య దేశాలు సైతం ఖురాన్ దహనం జరిగిన నేపథ్యంలో పాకిస్తాన్, పాలస్తీనా ఐక్యరాజ్య సమితిలో తీర్మానం తీసుకొచ్చాయి. వివక్ష, శత్రుత్వం, హింసను ప్రేరేపించే చర్యలను, మతపరమైన విద్వేషాన్ని సమర్థించే చర్యలను నిరోధించడానికి, విచారించడానికి సభ్యదేశాలు చర్యలు తీసుకోవాలని ఈ రెండు దేశాలు పిలుపునిచ్చాయి. ఈ ఓటింగ్ తర్వాత పాక్ రాయబారి ఖలీల్ హష్మీ ఈ చర్య స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర హక్కును తగ్గించడానికి ప్రయత్నించడం లేదని క్లారిటీ ఇచ్చారు. అలాగే స్వీడన్లో ఖురాన్ను తగులబెట్టడంపై NATO secretary general Jens Stoltenberg స్పందించారు. ఈ సంఘటన అభ్యంతరకరం, కానీ చట్టవిరుద్ధం కాదని అన్నారు. తాను భావోద్వేగం లోతును అర్థం చేసుకున్నారని చెప్పారు. ఇది సార్వభౌమ న్యాయ వ్యవస్థలో తప్పనిసరిగా చట్టవిరుద్ధం కాదన్నారు. తాము నిరసనలను కూడా చూస్తున్నామని, తాను వాటిని ఇష్టపడనని స్పష్టం చేశారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛలో మాత్రమే భాగమని NATO secretary general Jens Stoltenberg అన్నారు. నాటోలో స్వీడన్ చేరికపై రాజీ కోసం నాటో చీఫ్ కూడా కోరారు. ఇక స్వీడన్లోని ఒక మసీదు వెలుపల ఖురాన్ను తగులపెట్టడాన్ని యునైటెడ్ స్టేట్స్ కూడా విమర్శించింది. అయితే ప్రదర్శనకు అనుమతిని మంజూరు చేయడం అనేది వాక్ స్వాతంత్రానికి ధృవీకరణ ఆమోదం కాదని కూడా నొక్కి చెప్పింది. ప్రదర్శనను టర్కీ అధ్యక్షుడు రెసిప్ తయ్యప్ ఎర్డోగాన్ ఖండించారు. ఇది నాటో సభ్యత్వం కోసం స్వీడన్ దరఖాస్తుకు మరో అవరోధంగా ఉంటుందని సూచిస్తోంది. ఎర్డోగాన్ తన జస్టిస్ అండ్ డెవలప్మెంట్ పార్టీ సభ్యులను ఉద్దేశించి ప్రసంగిస్తూ నేరాన్ని అనుమతించిన వారిని నేరం చేసిన వారితో పోల్చారు. ఒక న్యాయమూర్తి ఖురాన్ దహనం కార్యక్రమంపై నిషేధాన్ని రద్దు చేసిన తర్వాత స్వీడిష్ పోలీసులు వాక్ స్వాతంత్రం ఆధారంగా సెంట్రల్ స్టాక్ హోంలోని మసీదు వెలుపల నిరసనను అనుమతించారు. అయితే జూన్ 28న ముస్లిం ఈద్ అల్ అదా సెలవుల మొదటి రోజు స్టాక్ హోం ప్రధాన మసీదు వెలుపల ఒక మాజీ ముస్లిం ఖురాన్ను చింపి తగులబెట్టాడు. ఇదే ఇప్పుడు టర్కీకి కోపం తెప్పించింది. ఇక స్వీడన్ నాటోలో చేరాల్సిన అవసరం ఉంది, కానీ దానికి అన్ని మెజార్టీ దేశాల మద్దతు కావాలి. అయితే ఖురాన్ దహనం నేపథ్యంలో నాటోలోని కొన్ని సభ్య దేశాలు మద్దతు ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.